లేని వాళ్ళని మీ సీనియర్స్ మేబీ కొంత చేస్తుంటారేమో. దేశమంతా మీ పైన ఆధారపడి ఉంది. మన దేశం చాలా ఎక్కువ యువత కలిగి ఉన్నది. మీరు బాగా ఉంటే, మీరు మంచిగా చదువుకొని మంచి పొజిషన్లో ఉంటే మన దేశం అమెరికాని, చైనాని అన్నింటినీ మించిపోతుంది, మించిపోయే అవకాశం ఉంది. మన జీవితాలు మనమే నాశనం చేసుకుంటున్నాం. దానికి గాను ఈరోజు యావత్ భారతదేశం అంతా ఈరోజు ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో, స్టేషన్స్లో, అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో అన్నింటిలో కూడా చేయిస్తున్నారు. అందులో భాగంగా మనం ఒక ప్రతిజ్ఞ చేస్తాము. ఈ ఎస్ఐ గారు చదువుతారు, దాని వెనక మనం అందరము చదువుదాం.
యువత ఏ దేశానికైనా ప్రధాన శక్తి మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మాదక ద్రవ్య రహిత భారతదేశంలో ప్రచారంలో పెద్ద సంఖ్యలో చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త భారత్ అభియాన్ కింద ఐక్యంగా ఉన్నాం. మరియు ఈ సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యాలను దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన విశాఖపట్నం జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. ఆ దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Say yes to life. నేను say no to drugs అంటాను, మీరు say yes to life. Say no to drugs. Say no to drugs. అందరం శ్రమిద్దాం, నషాముక్త భారత్ నిర్మిద్దాం. అందరం శ్రమిద్దామని నేను చెప్తాను. మీరందరూ నషాముక్త భారత్ నిర్మిద్దామని చెప్పండి. అందరం శ్రమిద్దాం, అందరం శ్రమిద్దాం. Thank you all.